దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. నేటి దిన వాక్య ధ్యానం కొరకు మార్కు శుభవార్త ఏడవ అధ్యాయం. యేసుక్రీస్తు ప్రభు దగ్గర కొన్ని మాటలు మాట్లాడాలని పరిసయ్యులు, శాస్త్రులు ఆయన దగ్గరకు రావడం జరిగింది. కొన్ని కంప్లైంట్స్ యేసుక్రీస్తు వారి యొక్క శిష్యుల కొరకు వారు మాట్లాడాలనుకున్నారు. ఆ మాటలు ఏంటంటే, చేతులు కడుక్కోకుండా, కాళ్ళు కడుక్కోకుండా రొట్టె తింటున్నారట వాళ్ళు, ఆహారం భుజిస్తున్నారని యేసు ప్రభు శిష్యులను బట్టి వాళ్ళు బాధపడిపోతూ ఈ మాటలు చెప్తున్నారు. వారు ఎలాంటి వారు అని అంటే, పరిసయ్యులు, యూదులందరూ పెద్దల పారంపర ఆచారాలను బట్టి చేతులు కడుక్కుంటేనే కానీ భోజనం చేయరట వాళ్ళు. మా వాళ్ళే కాదు, మనం కూడా చేతులు కడుక్కుని భోజనం చేస్తాం, సర్వసాధారణమైన విషయమే అది. వారు బయటికి వెళ్ళి వస్తే నీళ్లు చల్లుకుంటారట. మన ప్రాంతంలో కూడా బయటికి వెళ్ళి వస్తే నీళ్లు కాళ్ళు కడుక్కోవడానికి ఉపయోగిస్తాం మనం. ఒకవేళ చనిపోయిన కార్యక్రమానికి వెళ్తే ఆ భూస్థాపితం అయిన తర్వాత వారి ఇంటికి వచ్చి నెత్తి మీద నీళ్లు చల్లుకుంటారు కొంతమంది. ఒక్కొక్క ప్రాంతంలో ఒక పక్క ఒక్కొక్క ఆచార వ్యవహారాలు ఉంటూ ఉంటాయి. ఆ తర్వాత గిన్నెలు, కుండలు, ఇత్తడి పాత్రలు, మంచాలు నీళ్లతో కడుగుతారట వాళ్ళు. ఇప్పుడు సర్వసాధారణంగా మన ప్రాంతంలో ఎవరైనా చనిపోతే ఈ శుభ్రం చేస్తారు, మొత్తం పైన ఉన్నటువంటి వస్తువులన్నీ తీసేస్తారు, మంచాలు కూడా కడిగేస్తారు, ఇల్లంతా కడిగేసుకుంటారు. లేకపోతే ఏదైనా ఫెస్టివల్ ఫంక్షన్ ఏదైనా, లేకపోతే ఏదైనా పండగ వస్తే ఆ పండగ టైంలో ఇలా చేస్తూ ఉంటారు. వారేమంటారంటే, భోజనం తినేటప్పుడు ఖచ్చితంగా చేతులు కాళ్ళు కడుక్కోవాలి కదా, ఎందుకు చేయలేదు మీ శిష్యులు అనేది ప్రశ్న.
యేసుక్రీస్తు ప్రభు దగ్గర ప్రతి దానికి జవాబు ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఆయన ఏం చెప్తున్నారు అనంటే వాక్య లేఖనాన్ని చూపించి ఆయన మాట్లాడడం ప్రా ప్రారంభించాడు. ప్రవక్త అయిన యెషయా పలికిన మాట మీకు గుర్తుందా? మీరు పెదవులతో నన్ను ఘనపరుస్తారు, హృదయం నాకు దూరంగా ఉంది. మానవులు కల్పించిన పద్ధతులకు ఏదో దేవుని మాట అన్నట్లుగా మీరు పాటిస్తారు, కానీ దేవుని మాటను మాత్రం మీరు వ్యర్థం చేస్తున్నారు, మీరు వేషధారులు అని చెప్పారు ఆయన. డైరెక్ట్ అటాక్. ఇంకా మీరు వేషధారులు, బయటకు ఒకలాగా లోపలికి ఒకలాగా ఉంటారు మీరు అని చెప్పేశారు ఆయన. చెప్పిన తర్వాత మీరు దేవుని ఆజ్ఞలను మీరుతూ ఉన్నారు, మీరు కుటుంబ సంబంధంగా ఆచార వ్యవహారాలను మీరు కలిగి ఉంటున్నారు అని దేవుని వాక్యంలో సెలవిస్తుంది. తల్లిదండ్రులను ఘనపరచాలి అని. మరి ఘనపరుస్తున్నారా? సాంప్రదాయాలు పాటించడానికి ఏమో ప్రాధాన్యత ఇస్తున్నారు, తల్లిదండ్రులను చక్కగా చూసుకోవడానికి ఏమో ఇబ్బంది పడుతున్నారు. ఒకవేళ తల్లి కానీ తండ్రి కానీ ఏదైనా అడిగితే మీరేం చెప్తున్నారు? నువ్వేదైతే అనుకుంటున్నావో, నువ్వేదైతే అడుగుతున్నావో ఆల్రెడీ నేను అది దేవునికి ఇచ్చేశాను అంటున్నారట తల్లిదండ్రులకైతే. అంటే తల్లిదండ్రుల్ని చూడలేని వారు ఆచారాలు మాత్రం, సాంప్రదాయాలు మాత్రం, పద్ధతులు మాత్రం బాగా పాటిస్తున్నారు. ఏది ప్రాముఖ్యం? ఇవన్నీ పాటించడం ప్రాముఖ్యమా? తల్లిదండ్రులను చూసుకోవడం ప్రాముఖ్యమా? తల్లిదండ్రులను చూసుకోవడమే కదా ప్రాముఖ్యం. ఈ పద్ధతులు, సాంప్రదాయాలు, ఆచారాలని నేటి దినం వరకు కూడా వచ్చేసాయి. దేవుని వాక్యానికేమో అస్సలు చోటు లేదు. ఇలాంటి విషయాలకి చాలా ప్రాముఖ్యతను ఇస్తూ ఉంటారు. అసలు కొన్ని కొన్ని కార్యక్రమాలు పెట్టిన ఉద్దేశం ఏంటో తెలియదు కానీ, చేస్తున్న పరిస్థితి ఏంటో తెలియదు కానీ, అంత కూడా మానసికమైన క్షోభ తప్ప అందులో ఏముంది? ఇలా ఉండాలి, అలా ఉండాలి, అలా చేయాలి, ఇలా చేయాలి, ఇలాగే చేయాలంట అంటే అవి ఏమి ప్రయోజనము? దానివలన అది ఏమీ తెలీదు. అలా చేయాలట అంతే.
ఏంటంతే? సత్యం ఏమన్నా తెలుసా నీకు? అసలు అలాంటి ఆచారాలు మనం కలిగి ఉండడం అవసరమా? దానివల్ల ఏమి ప్రయోజనం? అలా చేయకపోతే ఏమవుతుంది అంటే, అలా చేయకపోతే కుదరదు. ఎందుకు కుదరదు? జరగాల్సిన కార్యక్రమం జరగదా? అవుతుంది. కానీ అలాగ అవనీరు వీళ్ళు. ఇలాగైతేనే పెళ్ళికొడుక్కి పెళ్లి కూతురికి బొగ్గకు చుక్క పెడతారు. ఎందుకు పెట్టాలి? పెట్టాలంతే, దిష్టి తగలకుండా పెట్టాలి. మరి పెట్టకుండా ఉంటే ఏమవుతుంది? దిష్టి తగులుతుంది. అసలు నరుల దృష్టి తగులుతుంది అనే భావం ఉన్నప్పుడు ప్రజల మధ్యలో కాకుండా ఏ అడవికో తీసుకెళ్లి పెళ్లి చేయాలి కదా. అప్పుడు ఎవరు కనబడరు కదా. జనాల మధ్యలో పెళ్లిళ్ళు చేస్తారు, వందల వేల మందికి కబుర్లు పెడతారు, చాలా రుచికరమైనటువంటి వంటలు చేసి మేము ఇంతంత బాగా వండుతున్నాం, ఎవరు మిస్ అవ్వద్దు అంటారు. పైగా ఆ బొగ్గును చుక్కను పెట్టి వీళ్ళకి ఆ నరుల దృష్టి తగలకూడదు అంటారు. అది ఏం పద్ధతి? ఇలాగ చిన్న చితక పెద్ద అని అనుకునేకుండా అనేకమైన మానవులు కల్పించిన పద్ధతులు ఉన్నాయి. ఇది ఇంతే, ఇలాగే చేయాలి, ఎలాగ ఉండాలి, అలా ఉండాలని మాటలే మాట్లాడుతున్నారు. కానీ ఎందుకు మనం చేయాలి అని కనీస ఇంగిత జ్ఞానం కూడా ఉండదు కొంతమందికి. పైగా ఇది ఇలా వద్దు అని కనుక చెప్తే ఇక పాస్టర్ గారి మీద పడిపోవడానికి చాలా సిద్ధంగా ఉంటారు. బైబిల్ ఏం చెప్తుంది? ప్రభు ఇలా మాట్లాడుతున్నాడు, మనిషికి లోపలికి వెళ్ళేవి అపవిత్రపరచవు, కానీ లోపల నుంచి బయటికి వచ్చేవే వాళ్ళని అపవిత్రపరుస్తున్నాయని. మనుషుల లోపల నుంచి బయటికి ఏమొస్తున్నాయి? చాలా విషయాలు ఇక్కడ అని చెప్తున్నాడు. మనిషి కడుపులోనికి వెళ్ళిపోతున్న ప్రతీది కూడా వారిని అశుద్ధం చేస్తుందని, అది దిద్దుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు. కానీ వాస్తవానికి లోపలికి వెళ్ళేది కాదు, లోపల నుంచి బయటికి వచ్చేదే. ఏమొస్తున్నాయి లోపల? ఏమున్నాయి అసలు హృదయాంతరంగాలలో అంటే చెడ్డ తలంపులు ఉన్నాయి.
ఈ చెడ్డ తలంపులు మనిషిని ఏం చేస్తున్నాయి? అపవిత్రపరుస్తున్నాయి. వ్యభిచారం జరుగుతుంది ఈ రోజున, అది హృదయంలో కలుగుతున్న భావం. లైంగిక అవినీతి పనులు జరుగుతూ ఉన్నాయి. చాలా చండాలమైన కార్యాలు జరుగుతూ ఉన్నాయి. దొంగతనాలు జరుగుతున్నాయి. ఇది కూడా హృదయంలో స్టార్ట్ అయ్యేదే. పేరాస అనగా అత్యాశకు పోతూ ఉన్నారు. చాలా మంది దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు, మోసం చేస్తున్నారు, కామముతో తెగ రేగిపోతున్నారు. అసూయ, ఇతరుల్ని దూషించడం, గర్వం, మూర్ఖత్వం, ఇలాంటి భయంకరమైన పరిస్థితులు మనుషులు కలిగి ఉన్నారు. ఇవే మనుషుని అపవి అపవిత్రపరుస్తున్నాయి. అపవిత్రపరిచే వాటినేమో హృదయంలో కలిగి ఉంటారు. అయితే చిన్న చిన్న విషయాలను పెద్దగా భూతార్థంలో చూసి ఆచారాలని పద్ధతులని పాటిస్తూ ముందుకు సాగిపోతున్నారు. ఇది కాదు కావాల్సింది. ఈ వాక్య ప్రకారంగా బ్రతకండి, అపవిత్రతను దూరం చేసుకోండి అని ప్రభు సెలవిస్తున్నాడు. ఈ మాటలు చెప్పిన తర్వాత ఆయన ఇంటికి వెళ్ళారట. ఎవరికి తెలియకుండా ఉండాలి అనుకున్నాడు. ఎందుకంటే అప్పటికే జనాలు అస్తమాటికి వస్తూ వెళుతూ ఉన్నారు గనుక, చాలా స్వస్థత కార్యాలు చేస్తున్నాడు గనుక కొద్దిపాటి విశ్రాంతి కోరితే ఆ విశ్రాంతి కూడా తీసుకోవడానికి అవకాశం లేకపోయింది. ఆయన ఎక్కడున్నాడో అని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అంతే, జనాలు అక్కడికి తండోపు తండ్రులకి వెళ్ళడం ప్రారంభించారు. అందులో ఒక ఆమె యేసు ప్రభు గురించి విని ఆయన పాదాల మీద పడిపోయి, అయ్యా, నా కూతురు దయ్యం పట్టుకుని చాలా ఇబ్బంది పడుతుందయ్యా అని మాట్లాడింది. ఆమె సిరియాకు చెందినటువంటి పెనీకాయ ప్రాంతంలో పుట్టినటువంటి గ్రీస్ దేశస్థురాలు. ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టమని ఆయన బ్రతిమలాడుతుంటే అని అంటాడు, అమ్మా, మొదట పిల్లలను తృప్తి పరిచిన తర్వాత ఆ తర్వాత కుక్క పిల్లలకి వేయడం పద్ధతి కదా అన్నాడు. ఆమంటది, అయ్యా నిజమే, బల్ల మీద ఉన్నటువంటి ముక్కలు తినిన తర్వాత కిందన పడితే అవి కుక్క పిల్లలు సహా తింటాయి కదా ఆ పడిన ముక్కలను అని ఆయనకి సమాధానం చెప్తుంది. ఆ మాట ఆయనను చాలా ఆశ్చర్యపరిచి, అమ్మా, నీ విశ్వాసం గొప్పది, నువ్వు కోరినట్లే నీ కుమార్తె బాగుపడుతుంది అని చెప్పారు. ఆయన ఎప్పుడైతే ఆ మాట చెప్పారో ఆమె వెంటనే సంతోషంగా ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళిన తర్వాత తెలుసుకుంటే ఏ సమయంలో బాగుపడింది అని అంటే యేసు ప్రభు వారు చెప్పిన ఆ సమయం ఉందే, ఆ సమయంలోనే ఆ బిడ్డ బాగుపడిపోయింది అని. ఆ తర్వాత ఆయన తూరు సీదోను ప్రాంతం నుంచి బయలుదేరి దెకపోలి ప్రదేశం గుండా గలిలయ సముద్ర తీరానికి వచ్చాడు ఆయన. అక్కడ ఒక చెముడి నత్తి కలిగినటువంటి మనుషుడున్నాడు, మోగగలిగిన మనుషుడు. వాడి దగ్గర వాడిని యేసు ప్రభు దగ్గర తీసుకొచ్చారు. ఆయన ముట్టుకుంటే బాగుపడతాడని ఆశ కలిగి ఉన్నారు వాళ్ళు. అతన్ని ఆ ప్రాంతం నుంచి కొంచెం దూరంగా తీసుకెళ్ళి అతని చెవుల్లో వేలు పెట్టి ఉమ్ము చేసి అతని నాలుకకు రాసి ఆకాశం వైపు కన్నులెత్తి ఎఫత్తా అన్నాడట. అంటే తెరవబడు అని అర్థం. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వారు అలా చెప్పారో వెంటనే వాడి నాలుక నరము సడిలి వారు మాట్లాడడం ప్రారంభించాడు అని రాయబడింది. వాడు చెవిడితనం కూడా పోయిందట. వాడు స్పష్టంగా మాట్లాడడం ప్రారంభించాడు. యేసు ప్రభు చేసిన అద్భుతాలన్నీ ఒకే విధానంలో లేవండి. ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్కరిలాగున్నాయి. ఒక గుడ్డోడు ఆయన దగ్గరికి వస్తే ఉమ్ము కిందన వేసి బురద చేసి కళ్ళుకు రాసి, నువ్వు షిలోహు అనే దేవుని మందిర ఆ కోనేటి దగ్గరికి వెళ్ళిపో, స్వస్థపడు అన్నాడు. కుష్ఠరోగులు వస్తే మీరు వెళ్ళి దేవుని మందిరానికి వెళ్ళి యాజకుడికి కనపరుచుకోండి అన్నాడు. ఒక్కొక్కరిని ఒక్కొక్క విధానంలో స్వస్థపరిచాడు. కానీ స్వస్థపరచడం గ్యారంటీ. యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఆయన ఆశ్రయించిన వారిని ఎన్నడూ కూడా ఆయన తృణీకరించక ఖచ్చితంగా బాగు చేస్తాడు ఆయన. ఖచ్చితంగా మేలు చేత నింపుతాడు ఆయన. ఈరోజు నీకు ఏ అక్కరున్నా, ఏ శోధనున్నా, ఏ కీడున్నా, ఏ వేదనకరమైన పరిస్థితులున్నా జ్ఞాపకం చేసుకో, ఆయన బాగు చేసే దేవుడు. చివరిగా ఏం మాట్లాడుతున్నాడనంటే, ఆయన సమస్తమును బాగుగా చేసి ఉన్నాడు.
యేసుక్రీస్తు ప్రభువారట సమస్తాన్ని కూడా బాగు చేసేసాడట. ఎవరు ఏ ఏ పరిస్థితుల్లో ఉండి బాగోకుండా ఉన్నారో వాళ్ళకి దురాత్మ పట్టిన వారైనను సరే, శారీరక రుగ్మతైనను సరే, ఎట్టి వ్యాధైనా సరే, యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత ఆయన అద్భుతమైన రీతిలో వచ్చిన వారిని అందరినీ కూడా బాగు చేస్తూ ఉన్నాడు. ఒకవేళ నీ జీవితంలో కూడా ఏదైనా బాగోవలసి ఉందా, శరీరం కానీ శరీరం ఉన్న అవయవాలు కానీ మనసు కానీ సరి చేయబడవలసి ఉందా, అయితే ప్రభువారు వాక్యాన్ని విశ్వసించండి. ప్రభువారు ప్రకటించిన ప్రతి మాటను అంగీకరించి ఆయన కార్యము జరిగించగలిగిన వాడుగా ఉన్నాడు అని పరిపూర్ణంగా విశ్వాసంతో కనిపెట్టుకొనండి. ప్రభు ఇలా సెలవిస్తూ ఉన్నాడు, నా యందు విశ్వాసం ఉంచి వాడు ఎన్నడు కూడా సిగ్గు పడడు అని. కనుక ఆయన నిన్ను ఏ పరిస్థితుల్లో కూడా సిగ్గుపడనీడు. ప్రభు దగ్గరికి వచ్చి క్షేమం పొందుకోరుతుంటే ఆయనే బాగు చేస్తాడు, క్షేమం అనుగ్రహిస్తాడు, విశ్వాసంలో బలపరుస్తాడు, పది మందికి ఆదర్శవంతమైన వారుగా చేస్తాడు. కనుక మనుషుల యొక్క ఆచార పద్ధతులు వ్యవహారాలలో ఇవి చెయ్యాలి తప్పకుండా అని కాదు, వాటిని విడిచి మరిచి ప్రభు వాక్యానుసారంగా జీవించాలని తెలియచేస్తున్నాడు. అంత మాత్రమే కాదు, బలహీనులను బలపరిచాడు, రోగులను స్వస్థపరిచారు, దురాత్మలను వెళ్ళగొట్టారు, క్షేమమును దయచేశారు. అనేది విశ్వాసం ఉంచిన వారి జీవితాల్లో ఎన్నడూ కూడా క్షేమాన్నే చూస్తారు తప్ప అసమాధానాన్ని చూడరు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని ప్రజలారా, లోక సంబంధమైన కల్పితమైన పరిస్థితులకు ఆచారాలకు చెవిని పెట్టక, అలాంటి వాటిని చేయటానికి ముందడుగు వేయక, దైవ భయము భక్తి కలిగి దేవునిలో కొనసాగాలని దైవ సేవకుడిగా తెలియచేస్తున్నాను. దేవుడి మాటలు మనం ఇంట్లో ముగించి వాక్యానుసారంగా అందరి జీవితాలు కట్టునుగాక. ఆమేన్.